హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ కొబ్బరి పచ్చడి పుదీనా. పచ్చి కొబ్బరిలు ఇలా కట్ చేసుకోవాలండి చిన్న చిన్నగా. పుదీనా ఇలా కడిగి శుభ్రం చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు వేయించుకోవాలి. ఇలా వేగాక తీసేసుకోవాలండి ప్లేట్లో. ఆయిల్ పోసుకొని పుదీనా వేయించుకోవాలి. పుదీనా టూ మినిట్స్ వేగాక కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర టూ మినిట్స్ వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకోవాలండి వేగాక. ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా వేగాక తీసేసుకోవాలండి ప్లేట్లో. కొద్దిగా ఆయిల్ పోసి కొబ్బరి ముక్కలు కూడా వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. వేగాక తీసేసుకోవాలి. కొత్త మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఒక రౌండ్ తిప్పుకోవాలండి మిక్సీలో. ఎల్లిపాయలు, జీలకర్ర ఇవి ఒక రౌండ్ తిప్పుకోవాలి. ఉప్పు, దొడ్డుప్పు వేసుకుంటున్నానండి. కొబ్బరిలు వేసుకోవాలి. చింతపండు నానబెట్టి వేసుకోవాలండి. ఇది పట్టుకున్నాక ఇలా ప్లేట్లో వేసుకోవాలండి. కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఇంకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. కరివేపాకు, పసుపు, ఇంగువ వేసుకోవాలండి. పట్టుకున్నది వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. టూ త్రీ మినిట్స్ ఉడికాక తీసేసుకోవాలండి. కొబ్బరి పుదీనా పచ్చడి రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.